వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఉత్తర కోస్తా శ్రీకాకుళం మన్యం అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండగా ఇప్పటికే ఆ ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. దక్షిణ కోస్తాలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ పేర్కొన్నారు. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దంటున్న విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ తో మా ఉత్తరాంధ్ర ప్రతినిధి కీర్తి కన్నబాబు అందిస్తున్న ఫేస్ టు ఫేస్ చూద్దాం.
అల్పపీడనాల ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇప్పటి వరకు మనం చూసాం. అయితే రానున్న రోజుల్లో ఈ ప్రభావం ఏ మేరకు ఉండబోతుంది? ఈ ప్రధానంగా ఉత్తరాంధ్ర విషయానికి వస్తే కనుక మూడు జిల్లాల మీద ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసిన పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల మీద ఈ తాలూకా వాయుగుండం తాలూకా ప్రభావం ఉండబోతుందో మనతో పాటు చెప్పడానికి వాతావరణ శాఖ అధికారి ఉన్నారు. ఆయన మాటల్లోనే కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ప్రధానంగా ఈ అల్పపీడనం తాలూకా ప్రభావం ఏ ఏ జిల్లాల మీద ఉండబోతుంది, ఎక్కువగా ఏ జిల్లాల మీద ఈ వర్ష ప్రభావం ఉండే అవకాశం ఉంది సార్?
ఒకటి తెలుసుకునే ముందు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నిన్న వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. ఆ అల్పపీడనం ఈరోజు ఉదయానికి సుస్పష్ట అల్పపీడనంగా పరిణతి చెందింది వాయువ్య బంగాళాఖాతంలోనే. ప్రస్తుతం అది ఒరిస్సా తీరానికి ఆవల ఉన్న వాయువ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో సుస్పష్ట అల్పపీడనంగా కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం ఉంది. ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి ఈ సుస్పష్ట అల్పపీడనం ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మరియు ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా పయనించే అవకాశం ఉంది. దీంతో పాటుగా దేశంలో వివిధ ప్రాంతాల మీదుగా పయనిస్తున్న నైరుతి ఋతుపవన ద్రోణి బికనేర్, జైపూర్, దామో, పేంద్రా రోడ్, సంబల్పూర్ మీదుగా సుస్పష్ట అల్పపీడన కేంద్రం మీదుగా ఆగ్నేయ దిశలో పయనించి తూర్పు పశ్చిమ బంగాళాఖాతం, తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి ఉన్నది. దీనితో పాటుగా ఐదు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఒక ఉపరితల ఆవర్తనం విదర్భ దాని పరిసర ప్రాంతమైన దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో పొంచి ఉన్నది. ఈ కారణాల వల్ల రాష్ట్రంలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉంది. రెండవ రోజు కొంచెం కొన్ని ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. తదుపరి ఇక వాతావరణం ఇంకొంచెం తగ్గి వర్షపాతం ఒకటి రెండు చోట్లకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఈ మొదటి రెండు రోజులు కూడా కోస్తా జిల్లాలపై బలమైన సుస్థిరమైన ఋతుపవన గాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మొదటి రెండు రోజులు కూడా కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా కోస్తా జిల్లాలైన ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉండడం వలన ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక తీరం వెంబడి, తీరం ఆవల, కోస్తా తీరం అంతా కూడా, తీరం ఆవల కూడా నలభై నుంచి యాభై, గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల మొదటి రెండు రోజులు తీరం వెంబడి, తీరం ఆవల, మూడవ రోజు తీరానికి కొంచెం దూరంలోనూ, నాలుగవ రోజు తీరానికి ఇంకా దూరంలోనూ ఇటువంటి పరిస్థితి ఉన్నందువల్ల మత్స్యకారులు నాలుగు రోజులు ఆయా ప్రాంతాల్లో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్రంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా పలాసలో అత్యధికంగా తొంభై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీకాకుళం జిల్లా మందసలో డెబ్బై నాలుగు మిల్లీమీటర్లు అనగా ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో యాభై తొమ్మిది మిల్లీమీటర్లు అనగా ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ విధంగా రాష్ట్రంలో ముందుగానే చెప్పుకున్నంత విధంగా మూడు నాలుగు చోట్ల భారీ వర్షపాతం నమోదైంది.
మొత్తానికి ఏదైతే ఇక్కడ మ్యాప్లో చూస్తే మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ గ్రీన్ కలర్ ఉన్నదంతా ఒక ఎత్తు అయితే, ఈ ఎల్లో కలర్లో కనిపిస్తున్నటువంటి వీటికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మన్యం జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించిన జిల్లాల మీద వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ మ్యాప్కు సంబంధించి చూసుకుంటే తీరం వెంబటి గాలి ఏ అంటే వేగం, గాలి వేగం ఏ ఏ మేరకు ఉండబోతుందనే విషయాన్ని తీరం దగ్గరలో కానీ తీరం సమీపంలో కానీ అవుటర్ రింగ్ అవుటర్గా కానీ ఏ పరిస్థితిలో ఉండబోతుందో ఇక్కడ కూడా ఈ మ్యాప్ ద్వారా మనం చూడొచ్చు. అయితే ఉత్తరాంధ్ర జిల్లాల మీద ముఖ్యంగా ఏదైతే శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మన్యం జిల్లాలకు సంబంధించినటువంటి ఈ మూడు జిల్లాలకి ఇప్పటికే ఆరెంజ్ సారీ ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతుంది అనేది మరొక అప్డేట్ వచ్చిన తర్వాత చెప్తున్నానైతే అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోని కురుస్తున్నటువంటి వర్షాలకు ఇప్పటికే ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మరొక అల్పపీడనం తాలూకా ప్రభావం ఆ రాష్ట్రం మీద ఏ మేరకు ఉండబోతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించిన విషయాలు వస్తే కనుక ఆ పంట పొలాలకు సంబంధించి ఏవైతే పనులు ఏవైతే ఉన్నాయో అవి అందరూ కూడా సజావుగా చేసుకోవచ్చు. అలాగే తీరం వెంబడి గాలులు వీసే అవకాశం ఉంది కాబట్టి సముద్రంలో ఎవరు నాలుగు రోజుల పాటు వేటకు వెళ్ళొద్దని, అలాగే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కొంత అప్రమత్తంగా ఉండాలని, అలాగే మైదాన ప్రాంతాలకు లేదా ఏవైతే తుఫాన్ హెచ్చరికల బిల్డింగ్లు ఏవైతే ఉంటాయో వాటిలోకి సురక్షితమైన ప్రాంతాలకు దగ్గరగా ఉండే ప్రయత్నం చేయాలని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ మోహన్తో కన్నబాబు, విశాఖపట్నం నుంచి.